ఇప్పుడే అందిన వార్తరాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా, ఒక్కసారిగా షాక్లో రాష్ట్ర ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే జాతీయ రాజకీయాల్లో మరో పెద్ద కుదుపు రానుంది. ఈసారి ఇక ఇది పాట్నా కేంద్రంగా జరగనుంది. బీహార్ ప్రస్తుత ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తన పదవికి రాజీనామా చేయబోతున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయన్నమాట. వినూత్నంగా త్వరగా నితీష్ ఇక మహాగఠబంధన్ నుంచి వైదొలిగి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బీహార్ ప్రభుత్వంలో ఇక నడుపుతున్న మహా గఠబంధన్ కూటమిని కాంగ్రెస్, నితీష్ కుమార్కు చెందిన జేడీయూ, లాలూ ప్రసాద్కు చెందిన ఆర్జేడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాయి. తాజాగా తన పార్టీ జేడీయూ ఎమ్మెల్యే అందరికీ బీహార్ సీఎం నితీష్ కుమార్ పాట్నాకు పిలిచారు. ఎమ్మెల్యేతో కలిసి మాట్లాడాక నితీష్ తన రాజీనామాకు ప్రకటిస్తున్నట్లు తెలుస్తుంది. బీజేపీ జితన్ రామ్ ఇక అయితే నిజానికి ఈ పరిణామం బీహార్ బీజేపీలో సీనియర్ నేతలకు ఇష్టం లేనప్పటికీ ఢిల్లీలో ఇక దీనిపై బీజేపీ అధిష్టానం ఈ మార్పుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. మరోసారి బీజేపీ తరపున ఉప ముఖ్యమంత్రి ఇక సుశీల్ కుమార్ మోదీ బాధ్యతలు తీసుకున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే 2024లో నితీష్ మరోసారి రాజీనామా చేస్తే 2013 నుంచి ఇప్పటి వరకు నితీష్ కుమార్ రాజకీయ కూటమిలో మారడం ఇది ఐదోసారి అవుతుందన్నమాట. బీహార్ మాజీ సీఎం ఇక దివంగత కర్పూరి ఠాకూర్కు కేంద్ర సర్కార్ భారత రత్న ప్రకటించకుండా బీజేపీతో ఆయన అవగాహన కుదుర్చుకున్న త్వరగానే ఇక జరిగిందని వార్తలు అయితే వస్తున్నాయన్నమాట.